ఎమ్మెల్యే గారికి నమస్కారం చెప్తూ, ఈ రోజున భీమవరం టాకీస్ తరపున మా తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఆగస్టు 15 అనుకుంటాను, సారథి స్టూడియోస్లో 15 సినిమాలు ఒకే రోజున ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ శ్వేతనాగు ఈ రోజున శ్వేతనాగు మహానాగు ఇక్కడ ఈ సినిమా ఓపెనింగ్ జరుగుతుంది. ఈ మధ్యలో దేవుడి సినిమాలకి బాగా టైం బాగా వచ్చింది. నిజంగా చెప్పండి, ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నట్టుగా కాంతారా సినిమా పెద్ద హిట్ అయింది. అలాగే మొన్నేమో
మహానరసింహ.
మహానరసింహ, దాని ముందు ఇంకోటి కూడా వచ్చింది అన్న కదా, కార్తీక, అది మన కొత్త సినిమా వచ్చింది కదా, మిరాయి కానీ నరసింహ కానీ కాంతారా కానీ ఇవన్నీ కూడా దేవుడికి సంబంధించిన సినిమాలు బాగా హిట్ అవుతున్నాయి.
మిరాయి.
ఈ టైంలో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం నిజంగా అభినందనీయం. ఖచ్చితంగా ఎంతసేపటికి మిషన్ గన్లు, కొట్టుకోటాలు, చొట్టుకోటాలు చిరాకు వచ్చేస్తుంది, కత్తులు మాకే చిరాకు వచ్చేస్తుంది, నిర్మాతలకే చిరాకు వచ్చేస్తూ ఉంది సినిమా చూడాలంటే. అటువంటిది ఇలాగా ఒక డైవర్షన్ అయిపోయి దైవత్వం మీద, మన సంస్కృతి మీద, మన సాంప్రదాయాల మీద సినిమాలు తీస్తే డెఫినెట్గా హిట్ అవుతుందని చెప్పడానికి మరి ఒకసారి కాంతారా మరొకసారి ప్రూవ్ చేసింది. ఇవాళ కాంతారా సినిమా 400 కోట్ల రూపాయలు ఇవాళకి వచ్చింది 10 రోజుల్లోనే. అంత గొప్ప సినిమా అయిపోయింది ఇవాళ. అంటే ఆ రకంగా ఈ సినిమా కూడా పెద్ద హిట్ కావాలి. ఇందులో యాక్ట్ చేసినటువంటి హీరోలు, హీరోయిన్లకి, డైరెక్షన్కి, సాంకేతిక నిపుణులకి, డైరెక్టర్ గారికి అందరికీ కూడా నా అభినందనలు చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా 100 రోజుల పండగ చేయాలి. ఈ రోజున 100 రోజుల పండుగలు కూడా తక్కువైపోయినాయి. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా అని కాదు, సినిమా బాగుంటే జనాలు వస్తున్నారు, సినిమా బాగుంటే జనాలు చూస్తున్నారు. మీది మంచి సినిమా అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all the best again and again again. Thank you.
ఈరోజు మహానాగు చిత్రం ప్రారంభోత్సవానికి ఇక్కడ పిలిచినందుకు ఆ నిర్మాత గారికి, అదేవిధంగా హీరో హీరోయిన్లకి, సాంకేతిక సిబ్బంది అందరికీ, అదేవిధంగా మా మిత్రులు అంబికా కృష్ణ గారు, పాలూరు వెంకటేశ్వరరావు గారు, హరినాథ్ గారు, ఇంకా ఈ సమావేశం చేసిన నాయకులకి, రాచర్ల గిరి గారికి, ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా నమస్కారం. ఇది ఇప్పుడు వచ్చే చిత్రాలన్నీ కూడా ఏదో ఫైటింగ్స్ లేకపోతే దాని మీద ఆధారపడి నడుస్తూ ఉన్నాయి. అలా కాకుండా ఈ రోజు అంతా కూడా ఈ సినిమా భగవంతుడి మీద ఉన్నాడని మనం నమ్మేందుకు చేసే ప్రయత్నంలో చాలా తగ్గిపోయిన సినిమాలన్నీ కూడా అలాంటి సమయంలో సాహసం చేసి సినిమా తీసినందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే భగవంతుడు నమ్మి మనం ఉన్నామో ఆ భగవంతుడు ఉన్నాడని మనకు తెలియజేసే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న నిర్మాత గారికి ఈ సాహసానికి భగవంతుడు సక్సెస్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
గ్రామంలో మా ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా మహానాగ చిత్రం ప్రారంభోత్సవం జరుపుకున్నామండి. దానికి క్లాప్ కొట్టింది మా ఎమ్మెల్యే గారు. అలాగే ఈ సినిమాకి స్క్రిప్ట్ అందించింది మా అంబికా కృష్ణ గారు. ఇది ఆగస్టు 15 తేదీన 15 సినిమాలు ఒకే రోజున గిన్నీస్ వరల్డ్ బుక్ రికార్డు కోసం మేము హైదరాబాద్లో స్టార్ట్ చేసామండి. అప్పుడు కూడా మాకు అంబికా కృష్ణ గారు మాకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆ సినిమాల్లో ఇదొక భాగంగా ఇది 128 ప్రొడక్షన్ నెంబర్ 128గా ఇక్కడ ఈ సినిమాని మేము ఇక్కడ ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం. ఈ టోటల్గా ఈ సినిమా అంతా కూడా రాచర్ల గ్రామంలోనే జరుగుద్ది. కాబట్టి దీనికి సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దాని బ్యాక్గ్రౌండ్ కథతోటి మా దర్శకుడు ఉదయ్ భాస్కర్ గారు అద్భుతంగా తీర్చిదిద్దిన ఈ సినిమా ఇక్కడ షూటింగ్ ప్రారంభిస్తున్నాం. పూర్తిగా పల్లెటూరు నేపథ్యంలో జరిగే ఈ కథలో 4 పాటలు అయిన ఉన్నాయి. అలాగే ఈ చిత్రానికి సాంకేతిక వర్గం చాలామంది కష్టపడి పనిచేస్తున్నారు. హర్ష అన్న అతను దీంట్లో 25 మినిట్స్ వచ్చే విఎఫ్ఎక్స్ చేస్తున్నారు. అలాగే సంజయ్ వర్ష అనే అమ్మాయి ఈ సినిమాకి ఒక మ్యూజిక్ డైరెక్టర్గా అద్భుతమైన మ్యూజిక్ అందజేసింది. అలాగే కెమెరామెన్గా భాస్కర్ గారు ఈ సినిమా పనిచేశారు. Hero Ramakant, heroine Sravani. Hero Ramakant already 2 సినిమాలు చేసిన హీరో. ఆ అమ్మాయి శ్రావణి మాత్రం ఫస్ట్ టైం ఈ సినిమా చేస్తున్నాం. అంటే 16 అణాల తెలుగు అమ్మాయి ఎలా ఉండాలో అలాంటి అమ్మాయి ఈ శ్రావణిని ఈ సినిమాకి పరిచయం చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ఎమ్మెల్యే గారు మరొకసారి నమస్సుమాంజలి అండి.
30% సీజీ.
అదే అదే అదే.
20 ఫీట్ మహానాగం ఉంటుంది దీంట్లో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి బ్యాక్గ్రౌండ్ దేవుడు.
ఓకే కంగ్రాచులేషన్స్.
అన్నా.
బాబు నువ్వు పట్టుకుంటు. మీరు నమస్కారం చేస్తూ ఉండండి అమ్మా, అటు తిరగండి, దేవుడు కనబడిపోండి. అమ్మా మళ్ళీ కొంచెం ఇలా చూడు, ఇలా చూడు.
ఏ బాబు ఫోన్లు.
Ready ready Roll.
Ready sir.
Talkies productions Mahanagu.
బాబు మొబైల్ సార్ టవల్ తీసేసాను.
సర్వం దేవతోభ్యమర్పయామి సమస్త గంధర్వోభ్యో నాజితం సర్వదేవతస్యాహాజితం.
ఎమ్మెల్యే గారి చేతితో అయింది చూసుకో ఇక నువ్వు.
నేను చూసి కంగారు పడ్డాను, ఇదేంటి మళ్ళీ మళ్ళీ ఇదే.
ఓం ధూం దేవాజవర్ణో ఓం దేవో బృహస్పతిం
అంత మూడ అంత సీన్ టు సీన్ అయిపోయిందా?
సాంగ్స్ కూడా అయిపోయింది. అన్ని సుబ్రహ్మణ్య స్వామి.
సీన్ టు సీన్ స్క్రిప్ట్ తయారు చేశారు.
చెప్తుంటే ఓ బాబు.
ఎలా వచ్చాయండి సార్ ఈ పక్క రండి.
డైరెక్టర్ గారు
ఇక్కడే ఉన్నా.
మీరే ముందు ఉండాలి రండి.
ఇలా ఇలా
Thank you sir Krishna గారు.
కంగ్రాచులేషన్స్.
జనాలు
ఉమారామలింగేశ్వర
మిథున
అంబికా ధర్మపత్ని సత్యవతి రామదేశ సహ కుటుంబానాం ఆయురారోగ్య సర్వగుం హరితు మే పాపం.
సత్యవతి సకుటుంబ.
హలో.
ఎవరైనా చేస్తే మేము వస్తాం కాస్త.
అది కాదు గురుగారు, అసలు ఏం లేదండి. భీమవరంలో ఇన్విటేషన్ ఇచ్చామండి, 8వ తారీఖు ఓపెనింగ్ రండి అని అందరికీ. అందుకని నాకు అగ్రిమెంట్ అయిపోయింది మీకు. అదే ప్రారంభం 8వ తారీఖు ఇక్కడేనండి. భీమవరంలో 8వ తారీఖు ప్రారంభం ఇక్కడ రాశాను చూడండి.
భీమవరం టాకీస్
భీమవరం టాకీస్ పేరు అది.
మహానాగు అని నాగు ఏదో సార్ రండి.
చూడండి, దాంట్లో ఏముంది చూడండి సార్. ఇదే ఇది 15 సినిమాలు ఓపెన్ చేసిన హైదరాబాద్.
నువ్వు బయటికి రా.
నేను వస్తాను,
నువ్వు వచ్చాను.
రాలేదా?
ప్రేక్షక లోకానికి విచ్చేసినటువంటి తాడేపల్లిగూడెం నియోజకవర్గం ప్రతినిధులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన రాచర్ల గ్రామంలో మహానాగ అని సుబ్రహ్మణ్య స్వామి బ్యాక్డ్రాప్లో అటు దైవత్వాన్ని, ఇటు సైన్స్ని, సస్పెన్స్ థ్రిల్లర్ని ముడిపెట్టి ఒక మూవీ చేస్తున్నాము. ఇంతవరకు సుబ్రహ్మణ్య స్వామి మీద తమిళ్లో తీస్తే తెలుగులో డబ్ చేశారే తప్ప తెలుగులో స్ట్రైట్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద తీసినటువంటి మూవీ లేదు. అయితే మనకి షష్ఠి, నాగుల చవితి మనం ఎంతో బ్రహ్మాండంగా చేసుకుంటూ ఉంటాం. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి మీద మహానాగ అని ఈ చిత్రాన్ని భీమవరం టాకీస్పై శ్రీ తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు నిర్మిస్తున్నారు. దీనికి విచ్చేసినటువంటి బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే అంబికా కృష్ణ, ప్రముఖ నిర్మాత అంబికా కృష్ణకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమాని అందరూ ఆదరించి అభిమానించి నిర్మాతకు ఇటువంటి సినిమాలు తీసే అవకాశాన్ని కల్పిస్తారని నేను మరీ మరీ భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ అన్నీ కూడా నరుక్కోటాలు చంపుకోటాలు, అంబికా కృష్ణ గారు చెప్పినట్టుగా నరుక్కోటాలు చంపుకోటాలు ఉన్నాయి తప్ప ఒక సంప్రదాయాన్ని కానీ ఒక మానవతా విలువల్ని కానీ చాటి చెప్పే ప్రయత్నం ఎవరు చేయటం లేదు. ఇది మేము కొంతలో కొంత ఈ చిత్రం ద్వారా మళ్ళీ మన సంప్రదాయాల్ని, ఈ విలువల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఇది మా సినిమా కాదు, ఇది మీ సినిమా. నిజంగా తెలుగు ప్రేక్షకులు అభిరుచి గల ప్రేక్షకులు కాబట్టి వారు ఈ సినిమాని ఆదరించి అభిమానించి నిర్మాతకు అండదండగా నిలబడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.